ముందుకు పోయారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు, ఇందులో అనుమానమే లేదు. ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవాన్ని ప్రబోధిస్తే, నేను వచ్చిన తర్వాత ఆత్మ గౌరవంతో సమానంగా ఆత్మవిశ్వాసంతో ముందు పోమని ఒక పిలుపిచ్చాను. ఆ పిలుపుతో ఓసారి నాకెంతో సంతోషం. ఆంధ్ర తెలుగు ఒకసారి చూస్తే తెలుగు మీద మీ మీద నాకు ఎంత గౌరవం ఉందంటే, నా జీవితంలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి గౌరవం మీరు నాకు ఇచ్చారంటే నా జీవితాంతం మీకు తెలుగు వారికి రుణపడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సమైక్య ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు అపోజిషన్ లీడర్ని, ఇక్కడ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి. ఈ గౌరవం ఎవ్వరికి రాలేదు, ఆ గౌరవాన్ని మీరు ఇవ్వగలిగారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ శాశ్వతంగా తెలుగు జాతికి నేను రుణపడి ఉంటాను. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు తెలుగు జాతి వివిధ ప్రాంతాల్లో ఉంది. కాలక్రమేణా అందరూ ఒకటిగా ఉండాలని ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు త్యాగం చేయడం, మళ్ళీ రాష్ట్రం ఒకటిగా కలవడం జరిగింది. తెలుగు జాతి అనేక సందర్భాల్లో కలిసి ఉన్నాం, కొన్ని సందర్భాల్లో విడిపోయాం. ఇప్పుడు తెలుగు జాతికి రెండు రాష్ట్రాలు వచ్చాయి, ఒకటి తెలంగాణ, ఒకటి ఆంధ్రప్రదేశ్. మీ అందరూ ఈ సందర్భంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నేను ఆలోచించాను, తెలుగు జాతి నాలెడ్జ్ ఎకానమీలో ముందుండాలని ముప్పై సంవత్సరాల కంటే ముందు ఆలోచించి సైబరాబాద్ సిటీ నిర్మాణం చేసి ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఒక్క నిర్ణయం ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగువారు అతి ఎక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ సాధిస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు దానికంటే మించిన అవకాశాలు మనకు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి పివి నరసింహరావు అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతదేశం, అందులో తెలుగు జాతి అందిపుచ్చుకున్న ఆయుధం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఈరోజు మూడోది మీరు ఒకసారి చూస్తే, ఈరోజు మొత్తం భారతదేశానికి ఒక అవకాశం, అదే యువ భారతదేశం. యువకులు ఎక్కువ ఉండే దేశం ప్రపంచంలో భారతదేశం. ఇది నలభై ఏడు వరకు ఉంటుంది. అన్ని దేశాలు జనాభా తగ్గిపోతా ఉంది, వయసు మీరిన వాళ్ళు పెరుగుతున్నారు. కానీ భారతదేశానికి మాత్రం అడ్వాంటేజ్ ఉంటుంది. నాలుగో విషయం మీరు చూస్తే, ఒక సమర్థవంతమైన నాయకుడు, right time, right leader, right place, that is Narendra Modi. ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ పెట్టి రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానంలో చేర్చాలని, ప్రపంచమంతా భారతీయులు నెంబర్ వన్గా ఉండాలని ఆయన కోరిక. నేను దానికి పూర్తిగా మద్దతిస్తూనే ప్రపంచం మొత్తం అత్యంత తెలు శక్తివంతమైన జాతిగా తెలుగు జాతి ఉండాలనేది నా సంకల్పం. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. ఇది జరగాలంటే ఇది జరగాలంటే మనలో ఐకమత్యం కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు రెండు రాష్ట్రాలున్నా తెలుగు మనకు మాతృభాష. కలిసుంటే ఎన్నో సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను ముందే చెప్పాను, ముప్పై ఏళ్లకు మునుపు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నాగార్జున సాగర్లో ఉండే ఏదైతే కృష్ణా జలాల్ని ఆ రోజు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగించుకోవాలని ఒక పక్క ఎస్ఎల్బిసి తీసుకొచ్చి, ఇంకో పక్క ఎస్ఆర్బిసి తీసుకొచ్చి సాగునీటికి దారి చూపించిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మీరు ఒక్కసారి చూస్తే నేను కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఏఎంఆర్ ఎత్తిపోతల పథకం కానీ, నెట్టెంపాడు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేశాం కృష్ణ కృష్ణా పైన తెలంగాణ ప్రాంతంలో. ఇంకో పక్క కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ పేరుతో ఇరవై టీఎంసీ నీళ్లు పొదుపు చేసి ఆ నీటిని తెలంగాణకు కేటాయించి భీమా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేశాం. ఇంకో పక్క మీరు చూస్తే గోదావరి నదిపై గుప్తా, అలీసాగర్, ఇంకో పక్క దేవాదుల ఎత్తిపోత పథకాలు కూడా చేపట్టాం. ఆంధ్ర ప్రాంతంలో చాగల్నాడు, పుష్కర, తాటిపూడి ఇలాంటి లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాం. రెండు వేల పద్నాలుగులో పట్టిసీమ ప్రాజెక్టుతో కృష్ణా డెల్టాకు నీరు తీసుకొచ్చాం. ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ను ఒక నాలెడ్జ్ ఎకానమీగా తయారు చేసేదానికి మనం ఫౌండేషన్ ఇస్తే, విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణకు వెళ్ళిందని కొత్త రాజధాని అమరావతి, అదే సమయంలో పోలవరానికి మన చట్టంలో ప్రత్యేక నిధులు, ప్రత్యేకమైన హక్కు కల్పించే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను. చరిత్రలో కొంతమందికి కొన్ని అవకాశాలు వస్తాయి. ఆ రోజు సైబరాబాద్ ద్వారా హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టాం. ఈరోజు అమరావతి మళ్లీ కట్టి అమరావతి దేవతల రాజధాని, అమరావతి ప్రజా రాజధాని ఈ అమరావతి ప్రపంచానికి ఒక నమూనాగా దీన్ని తయారు చేసే అవకాశం తీసుకుందాం. అలాంటి అవకాశం తీసుకుని ఈ రాజధాని నిర్మాణం చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క మీరు చూస్తే నేను ఒకే విషయం మీ అందరినీ కోరుతున్నాను. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర ఆరు వేల రెండు వందల ఎనభై రెండు టీఎంసీ నీళ్లు గోదావరి కృష్ణాలో సముద్రంలోకి వెళ్ళాయి. గోదావరిలో నీళ్లు పుష్కరంగా ఉన్నాయి. అందుకే మీరు చూసినప్పుడు నేను ఎప్పుడు కూడా గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడు నేను అడ్డు చెప్పలేదు. విభజన తర్వాత కాళేశ్వరం, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు, మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. గడిచిన నలభై సంవత్సరాల్లో మూడు వేల టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి సముద్రం లేకపోతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది. నా జీవితంలో ఒకటే కోరిక, ప్రపంచంలో తక్కువ నీటి వినియోగం చేసే దేశం భారతదేశం. ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నా, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా, గంగా కావేరి కలవాలి, దేశంలో నీటి సమస్య పూర్తిగా పరిష్కారం కావాలనేది నా అభీష్టమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే నదులన్నీ కలపాలి. తెలంగాణలో గోదావరి నీళ్లు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటే వాడుకోవాలి. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు, సమైక్యత అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది త్యాగాలు చేశారు. ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడను. ఐక్యత వరకే ఇక్కడ మాట్లాడతాను, మిగిలిన విషయాలన్నీ బయట చెప్తాను. కానీ నా జీవితాశయం ఒకటి, నీటి విషయంలో కానీ సహకారంలో కానీ తెలుగు వారందరూ కలిసి ఉండాలి. ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని గుర్తించేది ఏకైక భాష, అది తెలుగు భాష. ఆ భాష ముందుకు పోవాలంటే, తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ కావాలంటే మనకు కూడా ఐకమత్యం అవసరం అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. దేశంలో హిందీ మాట్లాడే రాష్ట్రాలకి ఎక్కువ రాష్ట్రాలుంటే ఈరోజు ఆ తర్వాత తెలుగు మాట్లాడే వాళ్ళకి మాత్రం దేశంలో రెండు రాష్ట్రాలు ఉండడం మనందరికీ గౌరవం. ఈ గౌరవాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఒకప్పుడు ఇజ్రాయలీస్ జూయిష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా కోటి కూడా లేదు, కానీ ప్రపంచం అంతా కూడా ఆర్థికంగా ముందుకు పోయి అమెరికాకు పోయినా ఏ దేశానికి పోయినా శక్తివంతమైన జాతిగా జూయిష్ ఉన్నారు. రెండు వేల నలభై ఏడుకి జూయిష్ను కూడా మించిపోయి నెంబర్ వన్ జాతిగా తెలుగు జాతి ఉండాలనేది నా ఏకైక లక్ష్యం.
అందులో ఈరోజు ఇక్కడుండే మన మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు, వారందరినీ అభినందిస్తున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు. ఈ సభల్ని నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడే కొన్ని విషయాలు మాట్లాడారు. టీచర్స్ అందరూ వచ్చారు. వారందరికీ వచ్చిన వారికి ఓడీగా అనుమతి ఇమ్మన్నారు. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ఓడీగా ట్రీట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఇప్పుడే మన మిత్రులైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు, శ్రీనివాస్ గారు కొన్ని విషయాలు చెప్పారు. ఆ విషయాలను చూసినప్పుడు శ్రీనివాస్ గారు అయితే చాలా బాధ్యతగా మాట్లాడుతూ, నేను డబ్బులు అడగను కానీ భాషను ప్రమోట్ చేయడానికి సహకరించమని కోరారు. మనమందరం కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఫాలో అవుతాం. ఓసారి మన పండుగల్ని బాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు అందరం సిటీలకే పరిమితమయ్యేవారం. ఒక సింపుల్ నిర్ణయం, మా మిస్సెస్ అయితే లేదు మనం ఎప్పుడు ఇక్కడే ఉంటాం, సంక్రాంతికి విధిగా అందరం ఊరికి వెళ్ళాలి, మనం అందరికి ఊరికెళ్ళి వేరే వాళ్ళకు ఆదర్శంగా ఉండాలని గడచిన ఇరవై సంవత్సరాలుగా సంక్రాంతి వస్తే మా బంధువులంతా కలిసి నారావారిపల్లికి వెళ్తాం. ఈ సంవత్సరం కూడా నారావారిపల్లికి వెళ్తున్నాం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనివల్ల సంక్రాంతి కోసం ఇప్పటి నుంచే ప్రిపరేషన్లు ప్రారంభించి సిటీలో ఉండే వాళ్ళందరూ పల్లె బాట పట్టే పరిస్థితికి వచ్చారు. మనం ఒక ఆదర్శంగా ఉంటే మిగిలిన వాళ్ళకు కూడా ఇది అవుతుంది. మనం తెలుగు పండుగలను జరుపుకోవాలి, భారతీయ సంస్కృతిని కాపాడుకోవాలి, కళాకారులను ప్రోత్సహించాలి. తప్పకుండా భవిష్యత్తులో ఒకటే హామీ ఇస్తున్నా, నాటకాలు కానీ, పద్యాలు కానీ, కవులను కానీ మన వారసత్వ సంపద అయినటువంటి కల్చరల్ సంపదని కాపాడుకుంటాం. ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అన్ని దే చాలా దేశాలు ఉన్నాయి. అన్ని దేశాల కంటే ఇండియన్ కల్చర్ చాలా గొప్పది. ఈరోజు మనం వేరే రిలీజియన్స్లో చూస్తున్నాం, వేరే దేశంలో చూస్తున్నాం. తండ్రి కొడుకు అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తారు.
విడాకులు వాళ్ళు స్వేచ్ఛగా ఇచ్చుకునే పరిస్థితి వస్తారు. కానీ మనమందరం సాంప్రదాయ ప్రకారం పెళ్ళి అనేది మనం చేసుకునేది కాదు, స్వర్గంలో జరిగింది, ఎప్పుడో నిర్ణయమైంది. పెళ్లి జరిగిన తర్వాత విడాకులనే మాటే రాకుండా ఉండాలనేది హిందూ సాంప్రదాయం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే భారతీయ సాంప్రదాయం. కుటుంబ వ్యవస్థను కాపాడుకునే ఏకైక దేశం భారతదేశం. అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు. అది ఒక్క భారతదేశానికి, ఇండియాకే సొంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి గొప్ప విలువలతో మనం ముందుకు పోతున్నాం. సంపద అవసరం, పేదరికం ఉండడానికి వీలు లేదు. అదే సమయంలో విలువలు లేకపోతే ఆ సంపద అంతా వేస్ట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ విలువలు నేర్పించేది మన సంస్కృతి. ఆ సంస్కృతికి మూలం భాష. ఆ భాషను మరిచిపోతే అన్నీ కూడా మనం పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. అలాంటి భాషను కాపాడుకోవడానికి అన్ని విధాలని సహకరిస్తాను. టెంపుల్స్ విషయం మాట్లాడారు. ఇలాంటి ఆస్థాన విద్వాంసులు కానీ, కవులు కానీ, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి గౌరవించమని ఇంకా చిన్న చిన్న విషయాలు అడిగారు. ఎక్కడైనా కల్చరల్ టీమ్స్కి వెళ్ళి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇస్తే అలాంటి వారందరికీ ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేయమని కోరారు. తప్పకుండా మీరిచ్చిన సూచనలన్నీ గుర్తుపెట్టుకుని ఎన్ని వీలైతే అన్ని చేసి మాతృభాషను కాపాడుకోవడానికి, మన సంస్కృతిని కాపాడుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం, మీ ఉత్సాహం చూస్తున్నా. నాకు ఒకే ఒక కోరిక, ఈ రాష్ట్రంలో సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి, అదే మాదిరిగా ఆనందంగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే మన వారసత్వంతోనే వస్తాయి. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంది. దీన్ని కాపాడుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ మరొక్కసారి అభినందనలు. నిన్నే మన వాళ్ళు చెప్పారు కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది కాబట్టి అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఘనంగా సంక్రాంతి జరుపుకొని మన వారసత్వాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
ఐదు నిమిషాల్లో కార్యక్రమాన్ని ముగిస్తాను సార్. ఐదే ఐదు నిమిషాలు మీకోసం ఒక విషయం చెప్పాలి ప్రజలందరికీ. మారిషస్ అధ్యక్షుల వారితో నేను వీడియో కాల్లో చాటింగ్ చేసినప్పుడు, సార్ మీరు తప్పకుండా రావాలి అని నేను అడిగినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, Mister Srinivas, definitely I will make it, but will I able to meet Mister Chandrababu Naidu అని అడిగారు. నేను వస్తాను, చంద్రబాబు నాయుడు గారిని కలిసే అవకాశం ఉందా అని ఒక దేశాధ్యక్షుడు అడిగాడంటే ఆయన మీద ఎంత గౌరవం ఉందో మీరు ఆలోచించుకోండి విదేశాల్లో. నేను ఒకసారి వారిని బాలమురళీకృష్ణ గారు కలిసినప్పుడు ఏదో బిల్డింగ్ గురించి మాట్లాడుతుంటే, శ్రీనివాస్ మనం బిల్డింగ్ల గురించి మాట్లాడకూడదయ్యా, కెపాసిటీ బిల్డింగ్ గురించి మాట్లాడాలి అన్నారు ఆయన. అది ఆయనకున్నటువంటి దార్శనికత. మార్టిన్ లూథర్ కింగ్ అన్నాడు, ఇప్పుడే సనాతన ధర్మం గురించి మాట్లాడారు మన ముఖ్యమంత్రి వర్యులు. మార్టిన్ లూథర్ కింగ్ అన్నాడు, I visit every country as a traveller, I visit every country as a traveller, but I visit India as a pilgrim అన్నాడు. అన్ని దేశాలు యాత్రకు వెళ్ళినట్టు వెళతాను, కానీ భారతదేశానికి తీర్థయాత్రకు వెళ్ళినట్టు వెళ్తాను అన్నాడు మహానుభావుడు. మా కో మా రవీంద్ర, కోవెలమూడి రవీంద్ర ఇంత గొప్ప ఆతిథ్యం ఇచ్చాడు. ఆయన ఈ సత్యసాయి స్కూల్కి చైర్మన్గా ఉన్నారు. వారి తండ్రి గారు నారాయణరావు గారు దీన్ని సృష్టి చేశారు. భగవాన్ సత్యసాయి బాబా గారి భక్తులు కోవెలమూడి రవీంద్ర గారి యొక్క ఆదరణ లేకపోతే నేను ఇక్కడ చేసి ఉండేవాడిని కాదు. అలాగే మీరు ఇందాకన్నారు తెలుగు భాషనే సాంకేతికంగా ముందుకు తీసుకెళ్లాలని. ఆ మధ్య కలిశాను, టిడి జనార్దన్ గారు పరిచయం చేశారు. మనసు ఫౌండేషన్ వాళ్ళు మూడు కోట్ల తెలుగు పేజీలని డిజిటలైజ్ చేశారు సార్ వాళ్ళు. అలాగా మీ స్ఫూర్తితో ముందుకు సాగాలని నేను కోరుకుంటూ, ఎంతోమంది పాత్రికేయులు, ఎన్నో పత్రికలు, ఎన్నో ఎలక్ట్రానిక్ మీడియా మాకు సహాయం చేశారు. గతంలో పూర్ణ పూర్ణకుంభ పురస్కారాలు, ఆంధ్రశ్రీ పూర్ణకుంభ పురస్కారాలు తుర్లపాటి కుటుంబరావు గారికి, సివి రాఘవాచారి గారు లాంటి మహానుభావులకు కూడా ఆ పురస్కారాలు ఇచ్చాం సార్. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, ఇలాగ అనేక మంది పురాతన ప్రాచీన కవుల కుటుంబాన్ని కూడా పిలిచి ఆహ్వానించాం సార్. వారందరికీ కూడా మేము ఎంతో సభక్తికంగా సేవ చేస్తున్నాము. దయవుంచి మేము ఎప్పుడు పిలిచినా మీరు వీలు చూసుకుని వస్తే చాలు, నాకు అదే పెద్ద అండ. ఇందాకన్నాను, నిధులు అడగను, మీరు ప్రతినిధులై వస్తే మాకు చాలని మీకు మనవి చేసుకుంటూ, ఇప్పుడు మా ఆంధ్ర సారస్వత పరిషత్ పక్షాన పెద్దలు అశోక్ గజపతిరాజు గారికి అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి చిరు సత్కారం. మేము చాలా చిన్నవాళ్ళం సార్, ఏదో నూలు పోగించుకునేటువంటి అవకాశాన్ని కలిగించమని కోరుకుంటూ సన్మాన కార్యక్రమము మా ధ్వజస్తంభం చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని అలాగే రామచంద్రరాజు గారు, రెడ్డప్ప దవేజీని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. ఆతిథ్యం నీ అవతారం, ఆవకాయ నీ మమకారం, యాసలెన్నో నీ ఆభరణం, అమ్మ భాషే నీ స్మరణం. తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా, తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా. పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాష నీదయ్యరా. గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి. కాకతీయుల సీమ పౌరుషం నీ టీవీలో మరి తెగబడతాయి. గోదావరి కృష్ణ పరుగులు చూడు, నీ నడకలు అవి కనబడతాయి. కాకతీయుల సీమ పౌరుషం నీ టీవీలో మరి తెగబడతాయి. తెలుగు భాష మా అమ్మంటావు, తెలివితేటలే ఆస్తంటావు, కష్టపడడమే కర్మంటావు, పరుల సేవయే పూజంటావు.
ఒక బాలిక హైదరాబాద్ నుంచి వచ్చింది, శిరీష గన్నం హైదరాబాద్ నుంచి. ఆ పాప మన ప్రీతమ ముఖ్యమంత్రి గారి యొక్క రూపాన్ని చక్కగా చిత్రీకరించింది. ఆ పాపని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
మురిసిపోవులే ఏ గడ్డపైన బ్రతుకుతూ ఉన్న అమ్మ భాషను మరచి
ప్రధానమంత్రి మోదీ గారి యొక్క నూతన విద్యా విధానం మాతృభాష బోధన జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాష్ట్రేతర తెలుగు సంఘాల వారు ఒక చిన్న నివేదిక ఇచ్చారు, అది వారికి ముఖ్యమంత్రి గారికి సమర్పిస్తున్నా.
తెలుగోడివిరా నువ్వు తెలుగోడివిరా.
పుణ్యం ఏదో చేసే ఉంటావు తెలుగు గడ్డపై పుట్టవురా, అమృతమేదో తాగే ఉంటావు ఆంధ్ర భాషనేదయరా.
Please rise for the national anthem. Please rise for the national anthem. జాతీయ గీతాలాపన కోసం అందరూ నిలబడండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।